నమస్తే అన్నలు, ఎట్లున్నారు? బాగున్నారా? నేను మీ నా అన్వేషణ ఫ్యాన్స్ అసోసియేషన్ తెలంగాణ ప్రెసిడెంట్ని. ఏం మళ్ళొచ్చిండు మళ్ళీ మా ముచ్చట తెచ్చిండు అనుకుంటుర్రా? ఏం లేదన్న. ఏందంటే నా అన్వేషణ అనేటోడు మా అన్న మా అన్న అంటే మా అన్న అంటే ఎట్లా అయిందో నేను చెప్తా మీకు. ఆ అన్నకు నాకు చాలా పెద్ద రిలేషన్ ఉంది, అది చాలా మందికి తెలియదు. ఆయనకు నాకు తప్ప ఇంకెవరిని తెలియదు, చెప్పలేదు కూడా ఎవరికి, ఇన్ని రోజులు చెప్పలే. ఎట్లా అంటే అన్న మేడ్చల్గా చదువుకుంటుండే అనమాట. ఏది మన ట్రావెలింగ్ దానికి సంబంధించిన హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చదువుతుండే అనమాట. మా సీనియర్ ఆయన, వన్ ఇయర్ సీనియర్ అనమాట, మాకంటే one year two years senior. అప్పుడు నేను నేను కూడా కాలేజ్ మేడ్చల్ పోయి వస్తుంటే అప్ అండ్ డౌన్ చేస్తుండే. ఆయన అక్కడ ఆ అక్కడనే ఉంటుండే అనమాట. అక్కడ ఎన్నో కొంపల్లిలో ఎక్కడ ఉంటుండే. ఆ టైంలో నాకు పరిచయం అనమాట. ఇక ఆ టైంలో పోరలం లే మేము, టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్ ఆ టైంలో మాట, ఇప్పటిది కాదు ఇది. ఆ మీకు ఎవరికి తెలియదు ఇవన్నీ, ఇవన్నీ మ్యాటర్స్ చాలా మందికి తెలియదు, చెప్పలేదు కూడా ఎవరు. ఆయన కూడా చెప్పుకోలేదు, ఎవరికి చెప్పుకోలేదు, చెప్పుకునే సిచ్యువేషన్ రాలేదు. ఆ అన్న భీమిలి దగ్గర ఊరు, ఊరు అయితే భీమిలి దగ్గర, మనమైతే ఊరికి పోలేదు ఎప్పుడు. అయితే ఒకసారి అయితే వెళ్ళినా, దేనికోసం వెళ్ళినా ఎందుకు వెళ్ళినా అనేది చెప్తా. ఆ ఊరు వెళ్ళినా కానీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు నేను. ఆ తర్వాత ఏమైందంటే అన్న యూట్యూబ్ లోకి వచ్చిన తర్వాత రాకాసి నౌక యాత్ర ప్లస్ ఇవన్నీ చూసి ఉంటారు మీరు, సిరీస్ చూసి ఉంటారు. ఆ సిరీస్ చూసినప్పుడు అన్న కరోనా టైంలో ఇంటికి వచ్చే ముంగడ బస్సులో వచ్చిండు, క్వారంటైన్ ఉన్నాడు పదిహేను రోజులు ఇంట్లో క్వారంటైన్ లో ఉన్నాడు. దాని తర్వాత కొన్ని రోజులకి లాక్డౌన్ ఎత్తేసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు అన్నకి. కొన్ని వీడియోస్ అట్లా ఇట్లా చేసి పెట్టిండు. ఆ టైంలో కూడా నేను కూడా యూట్యూబ్ లో వీడియోస్ చేసిన, నాలుగైదు వందల వీడియోస్ ఉన్నాయి. ఆ నాలుగైదు వందల వీడియోస్ చూడండి మీరు ఒకసారి వీడియోస్. కానీ ఆ టైంలో నేను నా అన్వేషణ నేను అంటే వీడియోస్ చూస్తుండేవాడిని, కానీ అంత ఆ ఇది చేస్తుండే ఇది చేసేది కాకుంటుండే నేను. అయితే కొన్ని రోజుల తర్వాత అన్న ఏం చేసిండంటే పెద్ద హైదరాబాద్ లో పెద్ద యూట్యూబర్లు ఎవరున్నారో చూసి, ట్రావెలింగ్ లో ఎవరున్నారో చూసి, ఆపు ఆ టైంలో తెలుగు ట్రావెలర్ రాము, ఆ రాజు కన్నబోయిన, ప్లస్ తెలుగు ట్రావెల్ తెలుగు ట్రావెలర్ అని చెప్పేసి రాజిరెడ్డి గారు, ఈ కొంతమంది యూట్యూబర్లు ఉన్నారు కదా, వాళ్ళని కలవడానికి వస్తున్నారా మల్లేషు అంటే సరే అన్న రా అన్న అని చెప్పిన. వచ్చిండు. వచ్చిన తర్వాత ఏం చేసిండంటే వచ్చి హైదరాబాద్ మొత్తం తిరిగిండు అనమాట. బండి వేసుకొని తిరిగిండు. బండి వేసుకొని తిరిగి ఆ బండి నడిపింది నేనే. ఆ బండి వేసుకొని తిరిగిండు. తిరిగి అందరినీ కలిసి వాళ్ళకి ఒక కెమెరాతోని ఫోటో తీసిండు అనమాట. ఆ అది ఫోటో దింపంగానే ఒక కెమెరా ప్రింట్ ఇట్లా వస్తుంది కదా, ఆ కెమెరాతోని ఫోటో తీసేసి వాళ్ళ ఇట్లా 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 పేపర్ పట్టుకొని ఊపితే ఇట్లా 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 ఊపంగానే ఆ ఫోటో అనేది కనబడుతుండే అనమాట. వాళ్ళకి ఇచ్చేసి ఒక నాలుగైదు వీడియోలు అయితే చేసిండు. చేసిన తర్వాత రాజు కన్నబోయిన దగ్గర పోయినాక తర్వాత ఒక ప్లానింగ్ అయితే వచ్చింది వాళ్ళకి. వచ్చినప్పుడు అప్పుడే Uma Telugu ట్రావెలర్ కూడా క్లిక్ అయింది అనమాట. ఆఫ్రికాలో ఉండి అదేది ఆ ఆఫ్రికాలో అదేమో సౌత్ ఆఫ్రికా కాదు, వెస్ట్ ఆఫ్రికా మాలీలో ఉన్నాడు. మాలీలో ఉండి వీడియోస్ చేస్తుండే, అప్పుడు క్లిక్ అయిండు ఆయన. ఆయనకి అప్పుడు పరిచయం లేదు. అయితే రాజు కన్నబోయిన దగ్గర పోయిన తర్వాత ఏమైందంటే అన్న నేను అన్న ఏమన్నాడంటే ఇట్లా ట్రావెలింగ్ చేద్దామని అనుకుంటున్నా అని చెప్పేసి రాజుతో చెప్పాను. రాజు ఏం చేసిండంటే ఒక ఆ దీనిలో ఇన్స్టాలో ఒక మెసేజ్ అయితే పెట్టిండు అనమాట. అయితే పులి పులి కుమార్ పులి కుమార్ కాదు పులి అని చెప్పేసి ఒక ఆయన కారు నడుపుకొని స్విఫ్ట్ డిజైర్ కార్ తీసుకొచ్చింది కదా, షిఫ్ట్. ఆ కారు ఆ కారు అతను ఈయన ఇంకో ఇద్దరు వేరే వాళ్ళు ఉండే ఫస్ట్, వాళ్ళు కలిసి వెళ్ళిర్రు అనమాట. నన్ను అడిగిర్రు, నేను రాలేదు, నేను నాతో కాలేదు, ఎందుకంటే నాకు మ్యారేజ్ అయింది, పిల్ల, నాకు బండి కూడా లేకుండే, ట్రావెలింగ్ చేద్దామంటే నాకు ఒక షాప్ ఉండే. ఇంకోటి ఏంటంటే నేను సినిమాలలో సినిమాలు ఆ టైంలో షూటింగ్స్ చేస్తుండే నేను, ఏది మన జూలకటక కామెడీ షో అవి ఉన్నాయి కదా అవి చేస్తుండే అనమాట. అందరికి తెలిసి ఉంటుంది, నేను లైవ్ మల్లేష్ నా లైవ్ నా ఇష్టం అనే ఒక ఫేస్బుక్ లో రెండు వేల పదహారు ఆ టైంలో నేను లైవ్ చేస్తుండే, పదహారు పదిహేడు పద్దెనిమిది ఆ టైంలో లైవ్ చేస్తుండే. దాని తర్వాత షోస్ చేసిన, లాక్డౌన్ తర్వాత నుంచి షో ఆగిపోయింది అనమాట. అట్లా నేను కొంచెం నేను రాలేనన్నా, నేను తిరగలేను, ఇవన్నీ తిరుగుడు నాతో కాదు అని చెప్పిన. ఎందుకంటే నేను బ్లాగ్స్ చేసేటోని, అన్ననేమో ట్రావెలింగ్ వీడియోస్ చేసేటోడు. అట్లయితే మేము అప్పటి నుంచి జర దూరం అయిపోయినాం. అయితే ఇప్పుడు సమస్య ఏందిరా బాబు అంటే ఏం లేదు అన్న, లాంగ్ వీడియో అన్ని ఆల్ ఇండియా ట్రిప్ చేసిర్రు చూసిర్రు కదా, ఆల్ ఇండియా ట్రిప్ లో చేసి మధ్యలో ఇద్దరు మళ్ళీ పూరి దగ్గర పూరి జగన్నాథ్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇద్దరు వెళ్ళిపోవడము, దాని తర్వాత వీళ్ళు ముగ్గురే ట్రావెల్ చేయడము, ఇవన్నీ జరిగినాయి కదా. ఆ టైంలో ఆయన ఊరు వెళ్ళే ముందు అయిపోయిన తర్వాత ఒక లక్ష రూపాయలు వచ్చినాయి అనమాట యూట్యూబ్ నుంచి. వచ్చిన తర్వాత ఏం చేయాలో ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ఉమాని అడిగింది అనమాట. ఉమా నేను ఇట్లా ఆఫ్రికా టూర్ చేద్దాం అనుకుంటున్నా అంటే అన్న వచ్చేసి అని చెప్పిండు. చెప్పినప్పుడు అన్న నా దగ్గరికి బండి వేసుకొని వచ్చిండు అనమాట. అయితే ఆ బండి ఏడబెట్టాలని అర్థం కాలేదు అన్నకి, హైదరాబాద్ లో ఎవరు లేదు తెలిసిన వాళ్ళు. ఆ మల్లేష్ ఏడున్నావు అంటే ఈడనే ఉన్నా అన్న అంటే, అరే మల్లేష్ ఇక్కడ రా ఒకసారి నా దగ్గర రా అంటే వచ్చిన. వచ్చిన తర్వాత పోయినా ఏదో ఒక సికింద్రాబాద్ దగ్గర అనుకుంటా నాకు తెలిసి. ఆడికి పోయిన తర్వాత అన్న ఏం చేసిండంటే, మల్లేష్ ఇగో ఈ బండి మా డాడీ గారిది, మా నాన్నగారిది, నాకు నీకు కావాలంటే నీకు ఇచ్చేస్తా, మళ్ళీ నేను వచ్చినప్పుడు అన్న ఇయ్యు లేకపోతే అన్నాడు. అంటే సరే నువ్వు వచ్చినప్పుడు ఇస్తా అంటే సరే ఇది తీసేసుకున్నా. తీసుకున్న తర్వాత మళ్ళీ ఏమనిపించింది, మళ్ళీ వచ్చుడు తీసుకున్నాడు ఎందుకన్నా అన్న పేమెంట్ కొడతా ఎంత చెప్పచ్చు అని చెప్పిన. అయితే ఎనిమిది వేలు అయితే పేమెంట్ చేసిన ఆ రోజు, ఎనిమిది వేలు చేసి ఈ బండిని తీసుకున్నా. చాలా అంటే చాలా నాకు కలిసి వచ్చింది అనమాట ఈ బండి తీసుకున్న తర్వాత. మా నాన్నగారు నడుపుతుర్రు, వాళ్ళ నాన్నగారు ఆ రోజు నడిపిన బండి వాళ్ళ నాన్నగారికి ఎందుకు ఇయ్యలేదు అంటే, వాళ్ళ నాన్నగారు ఇప్పుడు ఆయన ఒక్కడే ఉంటాడు, ప్లస్ ఆయన బండి మీద తిరగాలంటే వాళ్ళ తమ్ముడు కూడా బయట ఎన్నో డ్యూటీ చేస్తుండు, ఈయన ఎక్కడనో విదేశాలకు వెళ్ళిపోతుండు కాబట్టి తల్లి వాళ్ళ మదరు వాళ్ళ ఫాదరే ఉంటారు కాబట్టి అట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి బండి మీద ఎక్కడ వెళ్తే ఏమైనా యాక్సిడెంట్లు కావచ్చు ఏమైనా కావచ్చు అని చెప్పేసి ఆలోచించి ఆ బండి అనేది నాకు అమ్మేసేయడం జరిగింది. ఎనిమిది వేలకే ఇచ్చిండు అన్న. నిజం చెప్తున్నా, నీకు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా అన్న, thank you అన్న, ఈ బండి ఇచ్చినావు చాలా సంతోషం అన్న. ఒకసారి బండి అయితే చూపెట్టు ఫస్ట్, బండి అయితే చూద్దాం, బండి చూడు, ఇగో బండి చూడు ఎట్లుంది, ఆయన ఇచ్చినప్పుడు ఎట్లున్నదో బండి అట్లనే ఉంచిన అనమాట. కొద్దిగా అరిగిపోయి తరిగిపోయినాయి, కలర్లు పోయినాయి అంతే. మొత్తం తిప్పు, మొత్తం చూపెట్టు. మా నాన్న నడుపుతుండు కాబట్టి ఆయన యూట్యూబ్ ఛానల్ పేరు కూడా వేసుకున్నాడు అనమాట అప్పుడు. ఇగో యూట్యూబ్ ఛానల్ ఏముంది సింబల్ చూడండి, నమ్మకుంటే మీరు చూడండి. నా అన్వేషణ అప్పటిది ఇగో చినిగిపోయి ఉన్నాయి. ఇగో ఇవన్నీ చూడండి, దూరం నుంచి చూపెట్టు. ఇక ఈ బట్ట ఇగో ఇది మా నాన్న కట్టిండు, వాళ్ళ నాన్న కాదు కట్టింది, ఇది ఇరిగిపోయిందని మా నాన్న కట్టిండు. ఓకే, ఇగో లైట్లు ఇవన్నీ ఇరిగిపోయినాయి, ఇవన్నీ ఇరిగిపోయినాయి. పాతదే బండి, ఎనిమిది వేలకి ఇచ్చిండంటే ఓ ఎంత మంచిది అనుకున్నారు. పాతదే బండి, బండి అయితే పాతదే. నడిపి కూడా చూపిస్తాను మీకు, స్టార్ట్ అవుతుంది. నేను ఈ బండి మీద నడిపినప్పుడల్లా అన్వేషణ బాగా గుర్తొస్తాడు నాకు, ఈ బండి నడిపినప్పుడల్లా. చూడండి నా అన్వేషణ బండి, మీరు చూస్తున్న బండి అయితే నా అన్వేషణ నాన్నది, వాళ్ళ నాన్నగారిది బండి. సూపర్ ఉంటది, ఆటోమేటిక్ ఆగిపోతుంది అనమాట. ఈ బటన్ నొక్కితే ఆగిపోతుంది. అంత టెక్నాలజీ చూసినావా? కానీ ఈ బండి నడిపినప్పుడల్లా వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నాన్నగారు అంటున్నా, మా నాన్నగారు నడుపుతుంటారు రోజు డ్యూటీకి పోయేది మా నాన్నగారు దీని మీదనే. అయితే ఈ బండి మీద మా నాన్నగారు చేసి సంపాదించి పెట్టి మాకు పెట్టిండు అనమాట. వాళ్ళ నాన్నగారు ఆయనకు పెట్టిండు, మా నాన్నగారు నాకు పెడుతుండు. ఆ, అప్పుడప్పుడు నేను కూడా బాగా వాడతాను అనమాట. ఈ పేరుని తీసేద్దాం అనుకున్నా, కానీ ఆయన గుర్తుగా నేను ఉంచుకున్న ఈ పేరు నా అన్వేషణ అనే పేరు ఆయన గుర్తుగా ఉంచుకున్నా. ఇంకోటి ఏంటంటే ఆయన ఈ మధ్య నన్ను తెలంగాణకి నా అన్వేషణ ఫ్యాన్స్ అసోసియేషన్ కి ప్రెసిడెంట్ ని చేసిండు కాబట్టి ఆ ఇక ఆ తీపి గుర్తుగా ఈ ఇన్ని ఇన్ని రోజులు చెప్పినా చెప్పకున్నా నడుస్తుంది, కానీ ఇప్పుడు చెప్పకుంటే మాత్రం నేను నేను పప్పుల కాలేసినట్టు అవుతుంది. అందుకనే ఈ బండి అయితే ఆ అన్నదే అని చెప్పేసి చెప్తున్నా. కొనుక్కున్న ఆయనదే అంటే ఇప్పుడు నేను కొనుక్కున్న బండి కొనుక్కొని కూడా నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఆయన యూట్యూబ్ ఛానల్ ఈ ఆఫ్రికా వెళ్ళే ముంగడ అమ్మేసిండు అనమాట. ఈ బండిని అయితే ఇట్లా నడిపిస్తున్నా. సో ఈ బండి నాకు చాలా ఇష్టము, ఓకేనా. ఈ బండి అంటే నాకు చాలా ఇష్టము. నా అన్వేషణ అన్న బండిని నేను నడుపుతున్నాని చాలా అంటే చాలా గర్వపడుతున్నా అన్న. నీ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినందుకు నేను చాలా అంటే చాలా గర్వపడుతున్నా అన్న, ఓకేనా. Thank you అన్న, నీ ప్రెసిడెంట్ని చేసినందుకు, నీ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని చేసినందుకు thank you అన్న. ఇంకా ఇంకా చెప్పాలంటే ఆ చాలా ఉన్నాయి, నేను చెప్తాను. ప్రతి ఎపిసోడ్ లో నేను ఒక ముచ్చట చెప్తా అన్న గురించి. హెల్పింగ్ నేచర్ ఎట్లుంటది, అన్న హెల్పింగ్ ఎవరెవరికి చేసిండు, ఏడ ఈ చేత్తో ఇచ్చిన పైసలు ఈ చేతికి తెలియకుండా చేసిండు కదా, ఆ అట్లా చాలా చేసిండు, చాలా మందికి హెల్పింగ్ అయితే చేసిండు. నేను ఆ చూసిన, నా కళ్ళతో నేను చూసిన. ఆ అన్న దగ్గర యూట్యూబ్ ఛానళ్ళ నుంచి అమౌంట్ రానప్పుడు కూడా చాలా మందికి హెల్ప్ చేసిండు. అది కనబడదు అనమాట. కనబడేది కంటికి కనబడిందే నేను నమ్ముతా అంటే కాదు, కొన్ని ఉంటాయి నమ్మనివి నమ్మకూడనివి, వాళ్ళు చెప్పినవి వీళ్ళు చెప్పినవి కాదు. ఆ సో నా అన్వేషణ అన్న చేసిన నాకైతే ఆయన హెల్ప్ఫుల్ చేసిండు, నాకు కూడా హెల్ప్ చేసిండు. ఆ అది చెప్పుకోలేను నేను. ఈ బండి ఇచ్చి హెల్ప్ చేసిండు. ఈ బండికి నేను అమౌంట్ ఇచ్చిన, అమౌంట్ ఇచ్చే తీసుకున్నా ఇది. నెక్స్ట్ అన్వేషణ లవ్ చేసిన అమ్మాయి గురించి నేను చెప్తా నెక్స్ట్ ఎపిసోడ్లో. లవ్ చేసిండు, పెళ్లి పెళ్లి దాకా వచ్చి ఎందుకు ఖరాబ్ అయింది అనేది నేను చెప్తా అన్న. ఓకే అన్న, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బండిని లైక్ చేయండి, బండి అన్వేషణ అన్నది బండి కోసమన్నా ఒక లైక్ కొట్టండి. లైక్ బటన్ ఇట్లా వేలిపోవాలి అంతే లైక్ కొడితే. ఓకేనా? నా బండి చూడండి, నన్ను చూడండి, ఒకసారి రౌండ్ వేసి వస్తా. నా అన్వేషణ బండి, నా అన్వేషణ వాళ్ళ బండి ఇది. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you, bye.